హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం వీడియోలో చిల్లీ చికెన్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుని వేడి చేసుకుందాం. ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులో ఒక చిన్న మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకొని వేయించుకుందాం. ఈ ఉల్లిగడ్డలు కాస్త మగ్గిన తర్వాతకి ఇందులోనే నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసి ఓ రెండు నిమిషాలు మగ్గనిద్దాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మగ్గాయండి. ఇప్పుడు వీటిని మనం చల్లారాక ఒక మిక్సీ గిన్నెలో తీసుకొని దీంట్లోనే మనం గుప్పెడు కొత్తిమీర, కాస్తంత పుదీనా, రెండు రెమ్మల కరివేపాకు, ఒక బగారాకు వేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు ఇదే గిన్నెలో మనం రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకొని ఈ ఆయిల్ వేడయ్యాక దీంట్లోనే మనం కాస్త సాజీరా, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి ఓ నిమిషం పాటు వేగనిద్దాం. ఈ ఉల్లిపాయలు కాస్త మగ్గాక నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరిమి పెట్టుకున్న ఒక మీడియం సైజు టమాటా వేసుకొని కలుపుకోవాలి. ఈ టమాటాలు పచ్చిమిర్చి ఇవన్నీ కాస్త మగ్గాక పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి టమాటాలు కాస్త మెత్తబడేంత వరకు ఒక నిమిషం పాటు మగ్గనిద్దాం. టమాటాలు మగ్గాయండి. ఇప్పుడు శుభ్రంగా కడిగిన హాఫ్ కిలో చికెన్ వేసి మూడు నాలుగు నిమిషాలు హై ఫ్లేమ్లో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి పది పదిహేను నిమిషాలు ఉడికించండి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. చికెన్లో నీరు ఊరిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని మరో రెండు నిమిషాలు కలుపుతూనే ఉండాలి. బాగా కలిపిన తర్వాత తగినంత నీరు తీసుకోవాలి. మీకు ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే మీకు తగినట్టు నీరు పోసుకోండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఇక్కడ నేనైతే ఒకటిన్నర టీ స్పూన్ ఉప్పు వేస్తున్నానండి. ఉప్పు అనేది మీ టేస్ట్ తగ్గట్టు వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు మనం మూత పెట్టి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు చికెన్ని ఉడకనిద్దాం. రెండు నిమిషాలు అయ్యాక ఒక టీ స్పూన్ ధనియాల పొడి, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. మీకు స్పైసీగా వద్దనుకుంటే మిర్చిని స్కిప్ చేయొచ్చు. మూత పెట్టుకొని చికెన్ గ్రేవీ దగ్గర అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసుకొని ఒక టీ స్పూన్ గరం మసాలా, సన్నగా తరిమిన కొత్తిమీర వేసి కలపండి.
అంతేనండి, ఎంతో రుచికరమైన గ్రీన్ చిల్లీ చికెన్ రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోలో మనం కలుసుకుందాం. Thank you.